మనస్ఫూర్తిగా అందరికీ బాగుండాలనే కోరుకుంటున్నాం. మంచి వార్తలే వినాలి మనం. ఎందుకు మీరెందుకు భయపడతారు? మీ తరఫున గురువు భయపడతాడు, గురువు కొలిపెట్టండి, ఆయన చూసుకుంటాడు.
కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోభిः
కానీ మనకు పవిత్రమైన మనసు ఉంది కదా, భక్తి ఉంది కదా, చాలదు. సరే, సర్వేశ్వరుడు ఉన్నాడు, నారాయణమూర్తి ఉన్నాడు, శివుడు ఉన్నాడు.
దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి.
ధీనామవిప్రియవతు.
గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః.
సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కష్టమో సుఖమో ఆ భారం ఆ బాధ నాకు లేకుండా చేయమని గురువు దగ్గరికి వెళ్ళాలి. నాకు సుఖాన్ని ఇవ్వు, నాకు నా గురువు ఎందు నాకు భక్తినివ్వు, నా జ్ఞానాన్ని దగ్గరికి వెళ్ళే చోటు మంచి వచ్చేట్టు చేయమని భగవంతుడి దగ్గరికి దండం పెట్టుకోవాలి.
శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఆపోహిష్ఠామయో భువస్థాన ఊర్జే దధాతన.
ప్రేరణాయ
యో వః శివతమోరహస్తస్య భాజే దేహనః.
పితరేవ మాతరః
తస్మాన్
ఓ భక్తి అంటే ఏమిటి? ఇప్పటిదాకా ఎట్లుందో చూడటం కాదు, ఇక ముందు నువ్వు ఇవ్వగలవు కదా. సరే, ఇది ఏదన్నా కానీ అది నా కర్మో ఏమో, పాపమో పుణ్యమో నాకు తెలియదు, ఇదేదో గడిచిపోయింది, ఇక్కడి నుంచి మంచిగా ఇవ్వగలవు కదా నువ్వు, అది విశేషం.
నమామవో యస్య క్షయాయ జిన్వధ.
ఆపో జనయధాతనః
హిరణ్యవర్ణాసు జయః పావకాయాసు జాతః కస్య పోయాస్మింద్రః.
పత్నీయా గర్భం ధిరే విరూపాస్తాన ఆపశుద్ధస్యోనా భవంతు.
యా సాగమో రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే అవపశ్యం జనానాం.
గురువుగారు అన్నారు, ఆ బాధను కూడా నేను ఒకటే చూస్తున్నాను అని అన్నారు. అది దివ్యత్వం లక్షణం. అది మనం కూడా ఇవాళ ఏం చేయాలంటే, ఒకసారి ఆ బాధని మనకు లేకపోయినా బాధను చూడాలి, సంతోషాన్ని వెతకటం కాదు. బాధపడే వాళ్ళ బాధలో ఒకటైపోతే నిజంగా ఉగాది మొదలవుతుంది, అప్పుడు బాధలు దూరం అయితే. చిత్రం ఉందండి అందులో, ఒక రహస్యం ఉంది. అది
మధుశ్రుతసజయోజాः పావకాస్తాన ఆపశుద్ధస్యోనా భవంతు.
యాసాం దేవాయ గృహ్ణन्ति భక్షం యా అంతరిక్షే బహుధా భవంతి.
యాః పృథివీం వయసో అన్వంతి శుక్రాస్తాన ఆపశుద్ధస్యోనా భవంతు.
మనసు మనిషికి మధ్య, గురువుకి శిష్యుడికి మధ్య ఏ ఇద్దరి మధ్య సమన్వయం లేదు అంటానికి షష్టగ్రహ కూటమి ఇవన్నీ ప్రక్షాళన చేయటానికి వచ్చినాయి ఇవాళ.
శివేన మా చక్షుషా పశ్యతాప శివయా తనువోపస్పృశ తద్వచం మే.
పరవాకం అగ్నేగుం రక్షుషదో వేవో వైవత్సో బలమో యో నిధత్తా.
ఓం ఆప్యా.
కాలం గంభీరంగా ఉంది, అది ఒక్కటే మీకు చెప్పగలను. కానీ ఎంత గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ధర్మం అనేది, భక్తి అనేది, జ్ఞానం అనేది రక్షిస్తుంది. అది ఒక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
ఎవరి చేతిలో ఏమీ లేదు, మనసులోనే, అది పరమాత్మ చేతిలోనే ఉంది. పరమాత్మనే నమ్ముకుందాం, నామస్మరణ చేసుకుందాం, క్షేమాన్ని అడుగుదాం, అందరూ బాగుండాలని అడగండి, అంతా బాగుండాలి. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన మీ అందరికీ ఈ విశ్వావసు నూతన సంవత్సరానికి అందరికీ నమస్కారాలు చెబుతూ ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ అన్ని శుభాలు భగవంతుడు ఇవ్వాలి అని నేను శుభాకాంక్షలు చెప్పను. ఎందుకంటే చెప్పిన దానికంటే చేయటమే మంచిది. మనసులో బాగుండాలన్న కోరిక కంటే బాగుండేట్టుగా ఏదైనా చేయగలిగితే బాగుంటుంది. అందరూ శుభాకాంక్షలు, మెసేజ్లు, అందరికీ ఓపికలు ఉంటాయా? అందుకని శుభాకాంక్షల కంటే అన్ని శుభాలు ఇవ్వగలిగిన పరమాత్మని ప్రార్థన చేయటం, అందరిలో వెలుగుతున్న పరమాత్మకి నమస్కారం చేయటమే నాకు చేతనైంది, అదే చేస్తాను నేను. మీకు హ్యాపీ ఉగాది. హ్యాపీ ఉగాది. నాకెప్పుడు నా స్వరూపంలో దుఃఖం లేదు, ఎప్పుడు ఆనందమే ఉంది. సంతోషం విషయాలను బట్టి వచ్చిపోయేది కాదు, అది తెలియాలి. సరే, నిన్న మొన్న అన్నీ వింటున్నారు వార్తల్లో, టీవీల్లో, సరే ఉన్నాయి, జరుగుతున్నాయి. అందుకని.